T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మేష రాశి. ముందుగా ఈ వారం మేష రాశి వారికి మధ్యస్థంగా ఉంది. ఈ మేష రాశి వారికి రాహుగ్రహ ప్రభావం వలన అనవసరమైనటువంటి విషయాల పట్ల ఆసక్తి, ఆ తర్వాత అనవసరంగా విషయాల్లో వాగ్వివాదనలు ఇవన్నీ చేసుకొని మీ పైన లేనిపోని తలపోట్లన్నీ కూడా మీ టెన్షన్స్ తెచ్చుకుంటారు. అలాగే వ్యాపార భాగస్వాములతో, జీవిత భాగస్వాములతో అనేకమైనటువంటి వితండవాదాలులోకి దిగుతారు. ఇది చిలికి చిలికి గాలివాన పెద్దగా అవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలాంటివి ఏం చేయకండి. అలాగే మనకి వృత్తి ఉద్యోగ విషయాలలో బ్రహ్మాండంగా ఉంటుంది. రాబడి కోసం మీరు కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. మీ జీతాలు మీకు టైంకి అందరూ కూడా తెచ్చి ఇచ్చేస్తారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ప్రైవేట్ ఉద్యోగస్తులకి విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు వస్తాయి మీకు. అలాగే విద్యార్థుల యొక్క చదువు బాగుంటుంది. మరి విద్యా విదేశాల్లో పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలకు వెళ్ళి చదవాలనుకుని అప్లై లోన్లు అప్లై చేసుకుంటూ ఉంటారు. ఇటువంటి లోన్లకి వీసాలకి అడ్డంకులు లేకుండా మీకు అన్నీ కూడా సవ్యంగా సరైనటువంటి సమయంలో వచ్చేసేయడం, మీరు విదేశాలకు మూవ్ అయిపోవడానికి అవకాశాలు రావడం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోతాయి. అదేవిధంగా మీకు వివాహాలు కానటువంటి వాళ్ళకి మరి వివాహాలు అయిపోతాయి. పెళ్లి చూపులకు వెళ్ళి కూర్చోండి దర్జాగా, మీకు ఆటోమేటిక్గా పెళ్లి చూపులకి మీరు సెలెక్ట్ అయిపోతారు. అలాగే సంతానం లేకుండా చాలా సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా మరి మీకు సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. మీరు ఏ బాబాల చుట్టూ, ఏ జ్యోతిష్కుల చుట్టూ, ఏ ఫెర్టిలిటీ సెంటర్స్ చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం లేదు. భగవంతుడిని ఒక్కడనే నమ్ముకోండి. అలాగే ఈ యొక్క రైతులు రైతులు మరి బ్రహ్మాండంగా పంట పండిస్తారు. అయితే డైరెక్ట్ కస్టమర్ని పట్టుకొని మీరు ప్రభుత్వానికి, రైతు బజార్లకి వేసుకోండి. లేకపోతే మీ వల్ల కమిషన్ ఏజెంట్లు వాళ్ళు బాగుపడడానికి అవకాశాలు ఉన్నాయి తప్ప మీకు మరి కొంత కమిషన్లు రావాలి అనుకుంటే, ఎక్కువ ఇది రావాలి అనుకుంటే డైరెక్ట్గా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ మేష రాశి వారికి రెమెడీస్ ఏంటంటే చక్కగా ఈ యొక్క రవికి జపం చేసుకోండి, రవి స్తోత్రాలు చదువుకోండి, రవికి కిలోంపావు గోధుమల్ని, ఆరెంజ్ కలర్ వస్త్రాలని పేదవాళ్ళకి, పేద బ్రాహ్మణులకి దానం చేయండి. ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకి మీ ఇంట్లో చేసుకోవచ్చు, దేవాలయంలో చేసుకోవచ్చు. అలాగే సూర్యుడికి అర్ఘ్యాలు వదలండి. చక్కగా సూర్యుడికి చక్కగా మీరు తర్పణాలు ఇవన్నీ కూడా వదులుకుంటూ సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఆదిత్య హృదయం అది చదువుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మాతంగి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మీకు ఈ రాశి వారికి ఈ వారం అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి.